మొక్కుతన్నావా మొక్కుతన్నా ఉప్పలవ తల్లి నీ బాంచను, బిడారు మైసవ తల్లి నీ బాంచను, నీ కాలు మొక్కుతా. కొమురేలు దేవుడా కోని కోస్తా, ఐలోన్ దేవుడా యాటను కోస్తా, సమ్మవసరవ తల్లి నీ గద్దెల కాడ పెద్ద పట్నం వేస్తా, రాయసుడా నీ కష్టమాలు దున్నపోతులు కట్టేసంత తండ్రి.
కోరేలు దేవుని కోడిని పోతావు, ఐలేని దేవునికి ఆడిని పోతావు, సమాసారాలు పెద్ద పట్నం ఎత్తావు, ఎవడా రాని దున్నపోతున్నా గారు తిరమర బస్ నావులండి.
అట్లా కాసెల్లే ఇగో ఇదిగో ఉన్నట ఈ పన్న కట్టి ఉండన్నట.
ఎట్లా ఎట్లా ఆ ఓ
ఎట్లా అంటున్నావు చెల్లె? మనంగా కొమురెల్లి పోయి రావంగా గా గవిరెల్లి కాడ గా కొండ పోసమ్మ కోని కోసుకో తినవా చెల్లె?
ఆ ఆ కొండ పోచమ్మ కోడిని కోస్తారు, ఎవడా రాని దున్నపోతులు ఎందుకు కడతారు చెప్పు?
ఎవడా రానవు దున్నపోతులు కట్టేస్తారంటున్నావా చెల్లె?
ఆ
మరి మన దొరసానో గట్లుండే మన చేతిలో ఒక్క రూపాయి లేదా అని నేను బాగా ఆలోచించంగా ఆలోచించగా నాకు ఒక ఆలోచన వచ్చింది చెల్లె.
ఆ ఏం ఆలోచన?
ఏం ఆలోచన వచ్చిందంటే దబా దబా ఇంటి గురికొచ్చి కోటింటి వైకిలంతా సున్నం కొనుకొచ్చి బర్లకాడి పోయి ఒక దున్నపోతు దుడ్డని తీసుకొచ్చి ఇక దున్నపోతుకు సున్నం కొడితే ఎట్లుంటాయి చెల్లె?
ఆ ఆ ఆ ఆ తెల్లగా ఉంటది
తెల్ల కోయిలా లెక్క ఉంటాయి కదా.
ఉంటది.
ఇక ఆ దున్నపోతును కూడా ఎవడారు రాన గజస్తంభాన్ని కట్టినాం అనుకో, ఇక మన దొరసానికి చల్లగా కొడుకో బిడ్డ బయట పడ్డనాడు ఇక మన రాజు వచ్చినాక నీకో సీరే నాకో సీరే, నీకో డ్రెస్సు నాకో డ్రెస్సు, నీకో నైటీ నాకో నైటీ కొనుక్కొస్తాడు. ఇక్కడ కూర్చొని కోటి దేవుళ్ళ పూజ చేస్తాను అసలు నీ బాయ్.
ఓ పోరి, అది నీకు తొడుక్కుంటే కూర్చుంటే రేవులే కానీ నువ్వు మన్ను అయ్యవో కర్రబుచ్చి
నేను ఇట్లా చదువుకొని కూర్చోరాను కట్టిక పాడుకావు.
నీ పోసులో కక్కిదలుగా.
మరి దున్నపోతున్న వేసుకొని గుడి కాడికి తీసుకుపోతావు. మొన్న లెక్క నాలుగు సినుకులు పడితే మా నీ లెక్క నా లెక్క కానీ వాళ్ళ ఉండాలి.
అయితే నువ్వు రవాదాడన్నాడు ఒక లగ్గం చేయన్నట. మొక్కినేని మొక్కులైతే దేవుని సూపులైతే మన మేపులైతే చెల్లె. అందుకనే దొరసాని పక్క పోటీ కూర్చొని ఓల కట్టమైతే నాకు అస్సలు ఒక బుద్ధి కాదు నీ బాంచను.
మాయమ్మ దానాడు దాసులు ఎల్లిపోయి మంత్రసాలు కట్ట మంత్రసాలు ఏరవచ్చ మంత్రి వంద చేసి అప్పుడు మాత్రం అలరే సెరువు నిండి ఎలగెళ్ళే సమయం అవుతుందమ్మా. హర హర మహాదేవా ఏలకు మహారాజా, హర హర మహాదేవా ఏలకు మహారాజా, బాధలు పుట్టే గడియాల పాల పుణ్యల మారిల్లే పుట్టల పట్టేరా, మారిల్లు కాతల పట్టేరా, నిండుగా ఊరే తావుగా పేరా, వర్షాలే వర్షం కురిసేరా, అవి పట్టవాటి సుఖాల మీద నల్లు నల్లు నారాల పట్టేరా, తాలు మాతాలు మల్ల ఒక్కరాయనా, అంకలుకుంటా జనమెత్తుతే కుంటి పిండ వారు ముక్కుకుంటా జనమెత్తుతే ముద్దు పిండ వారు అన్నయ్య రేపే బాబాయ్ రా బాబే బాయరా పంచల బాలాలు బయట పడుతున్నారా? పంచల బాలాలు బయట పడుతున్నారు. పంచల బాలాలు బయట పడుతున్నారా?
ఓహో ఎవరెవారి కళ్ళాలు తీరా ఆ దాసి బిడ్డ కళ్ళాలు ఆ హల్లు కూడా ఏ కళ్ళాలు తీరా ఆ కట్టు కొట్టి తల్లిదండ్రులున్నారా ఏ కొట్టు కోసి కొలుకుంటారే తీరా ఏ తల్లి బయట తల్లి వాదేరా ఓ పిల్ల మైలా పిల్ల వాదేరా చో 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 ఓం కావాలా ఉక్కు కావన్నా పాయి కావన్నా నేను ఇంత సీకు సీకు నాను సీకురా సీకు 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 నాను సీకురా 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 సీకురా.
కావాలరా? అన్నా బాయ్ కావాలన్నా? సీకు సీకు
ఓ పోరి, నీ దగ్గర పాలు నాయే.
ఓ నాకన్నా నాడు డెబ్బై లీటర్ డబ్బు పోసే చెల్లె మునుగోడు కేంద్రానికి నా పాలు
ఏది పాలు?
గొడ్డు భార్య గొడ్డు భార్య డెబ్బై లీటర్ కానీ మా రోజు పరిపాలన రోజు సేనే సత్తవు. డబ్బోడు వచ్చేది మూడు గంటలకు వస్తాడు. ఎప్పుడు లేచేది, ఎప్పుడు వండేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది డబ్బులకి
ఓహో ఎప్పుడు వండేది, ఎప్పుడు లేసేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది అంటే డబ్బల తెలియబడుతున్నావు నేనే లేచి పిండి పోసేది.
ఆ ఆ
డబ్బల తెలియవలేదు అనుకో వాడే పిండకపోయా చెల్లె.
వాడే పెంచపోయేదా
ఆ వాడే పిండకపోయే డబ్బోడే.
పైసలు ఎట్లా ఇచ్చేదే?
ఓ పైసలు అంటున్నావు. ఫస్ట్ తారీఖు రాగానే కట్టల కట్టలు బెండల బెండల చెప్పుల చెప్పులే పంపే తెలుసా?
ఆ ఓ పోరి, పాలు నీ లెక్కనే ఉంది, నా కర్రగా తెల్లగుందినా.
ఓ ఏంది మనిషి కర్రీ ఉంటే పాలు కర్రీ ఉంటా పాడుకో.
నీ పాలు తాగినానికి అక్కడ పిచ్చరేసింది కాదు, నీ పాల కగ్గిదారుగా
నువ్వు తాగినట్టే ఉన్నది కనుక పిచ్చి పిచ్చి చెప్తారు.
నాకు పంపినా నీ పాలను.
నీ చేతుల్లో కూడా కప్పించదు.
నా చేతున్నదా? ఏం మగాడు మగాడు
ఏ మొగడంట నీకు అమ్మగడు నాకే,
అట్లగా చెల్లె, నా చేతులు ఉన్నది మగ పిల్లగాడే అంటన్నా. మరి నీ చేతులు ఎవలే?
నా చేతులు ఉన్నది పిల్లే.
ఏంది పిల్లేనా?
అవును,
అట్లగా చెల్లె, నీ ముందేం కాలిపోతాంది. ఏ పిల్ల అలవాటు లేదు చెల్లె.
ఇల్లు లేడు ఇరవై లక్షలు అడుగుతాడు, పందిరి లేడు పది లక్షలు అడుగుతాడు, గొట్ట పాయింట్ వేసుకున్నాడు డెబ్బై ఐదు లక్షలు అడుగుతాడు.
ఆ
ఎన్ని రోజులకు నాడు అంటే అక్కడదే కాబట్టి ఆడోళ్ళు అంటారు చిన్నగా వస్తుంది, మొగోళ్ళు అంటారు పెద్దగా వస్తుంది. జాతి పిండి ధర్మకాంతలు పుట్టిన పిల్లగాళ్ళ తడి పెడతాడు పెడతానం పోతామా అని సందా మామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులే. కొండకి రావమ్మ గోవు పువ్వులే.
జారారి బండాలోన నీలారి పోలమట తడివేడి తారవైనా తారు
దాటి బిడ్డ ధర్మకాంతల తడి పెడతాడు తానం పోసి ఇద్దరు పిల్లగాళ్ళు ఎత్తుకోని ఓ తల్లి సీతాదేవి నువ్వు నోసు నోసు ఫలితం దక్కి తల్లి నీ గర్భపాని ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టిన పట్టుపాని వారు ఏనాడు తన తల్లి చేతికి ఇచ్చారు.
ఆ తల్లి సీతాలదేవి ఆ కొడుకును ఆ బిడ్డను పడ్డబాబ ఎత్తుకున్నది తల్లులారా. తన తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ కడమ ప్రేమను కష్టాల పాలు అనుకుంటు కాపు దత్త కంటి రెప్పాదుకుంటది, కంటి రెప్ప కాపు దత్త కనుకుంటా ఆదుకుంటది. పచ్చడి మీద అంటే పశువులకు ఎంతో ఇష్టం, పాలు పిల్లలు అంటే కనతల్లికి ఎంతో ఇష్టం. అర్రారా కొడక రావేనా బిడ్డ అని ఎర్రటి రకుదాన్ని తెల్లడి సలవాలు వేసి ఇద్దరి పిల్లవాళ్లకు సలవాలు ఇస్తున్నదమ్మ. ఆ కొడుకు ఆ బిడ్డకు పాలియంగా మనమాకు దగ్గని కాలమాగ రోజులాగయి ఆ అటువంటి భవనాలలోన తెల్లార వట్టె పొద్దు ఊక వట్టె రాము. పది పదకొండు రోజు నాడు ఇరవై ఒక్క దినము నాడే అమ్మా పేరు లేని పిల్లల మొక్కలుడు రాని వల్ల చుట్టూ శుక్రవారం సక్కడి గడియ పొద్దు నా వల్ల వినిపించి నా కొడుకు పేరు నా బిడ్డ పేరు పెట్టిస్తావాని బ్రాహ్మణులకు మతలవు ఎత్తి పలుకురు పట్నం చెల్లి పన్నెండు మంది పట్టు బ్రాహ్మణులు దూలం మీద ఉన్న పంచంగాల గట్టలు దుమ్మువాడు దులుపుకొని వాళ్ళు వాగిరేగి రంగా సిలికపోయిన నగరం వచ్చిందేమో. అన్నిలోకి సవ్వాలి వర్షం ముంగిళ్ళకి ముత్యాల వర్షం నడింటి లోపల సిరి చేపలు సిరి చేపల ముత్యాల మరిపీడు వేసిరి.
ఆనాడు పోవిసిన బ్రాహ్మణయ్య ఈ పిల్లలు ఆడగండాన పుట్టిన, వంత గండాన పుట్టిన, పల్లె గండాన పుట్టిన, పట్టము గండాన పుట్టిన, రాజుల గండాన పుట్టిన, కీలు పుట్టిన.
పిల్లల పేరు పెడతారన్నాడా దేవ బ్రాహ్మణయ్యరామ. ఇది సిలికపోయిన నగరం, నీ భర్త సిలికపోయి రాదు, నీ పేరు సీతాలదేవి అమ్మ, నీ పెద్ద కొడుకు బాలమతి రాదు, నీ రెండో కొడుకు సువసీన రాదు. ఇప్పుడు పుట్టిన ఈ పిల్లల పేరు అయినా కొడుకు పేరు శివసేన రాజు, నీ కొడుకు పేరు శివసేన రాజు, నీ బిడ్డ పేరు శివలీలాదేవి. శివుని వరాన ఈ పిల్లలు జన్మించిన కొడుకు పేరు శివసేన రాజు, బిడ్డ పేరు శివలీలదేవని పేరు పెట్టినా.
మీ కొడుకు శివుడు అటువంటి శివుని వరాన పుట్టిను, నీ కొడుకు అటువంటి శివసేన రాజు బిడ్డ శివనీలి దేవని పేరు పెట్టి బ్రాహ్మణులు వెళ్ళిపోతా అంటే అటు చేతులతోటి బ్రాహ్మణులు అట్టిగా పోతని ఆ ఉదానం గోదానం మునియేది గడి అలముదుడు సవగట్టు పోవులు సన్న పంగిలు దాన ధర్మము చేసనమ్మ. ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతుంటే ఎక్కడ అటువంటి అత్రి చుట్టాలు ఎక్కడి మంది అక్కడ వెళ్ళిపోతున్నారు. అమ్మా రామ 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 ఆ కొడుకునైనా తల్లి ఎత్తుకొని కొడుకునైనా ఆ బిడ్డనైనా తల్లి ఎత్తుకొని బిడ్డనైనా ఆ కొడుకును ఆ బిడ్డను ఎత్తుకొని ఎటువంటి సర్వాలు ఇద్దరు పాడజో పాడవాడుదని సంబరపడంగా సంతోషపడంగా అగో ఆ కొడుకు ఆ బిడ్డ శివసేన రాజు శివనీది ఒక్క నెల పిల్లలు ఒకడున్న రెండు మూడు నెలల పిల్లలు పెరిగినాడు. నాకు కన్నంటుకుంటే నా పిల్లల మీద కాలే పడను చెయ్యే పడను అని సగం నిద్ర చంపుకోని కొడుకును కుడి పక్కనేసుకోని బిడ్డను ఎడమ పక్కనేసుకోని కొడుకును కుడి పక్కనేసుకోని బిడ్డను ఎడమ పక్కనేసుకోని ఆ తల్లి సంబరపడంగా సంతోషపడంగా నాకు కన్నంటుకుంటే నా పిల్లల మీద కాలే పడను చెయ్యే పడను అని సగం నిద్ర చంపుకొని ఆ తల్లి ఇద్దరు పిల్లలకు సరిపాయమిస్తుందట. అలాది కాళ్ళల్లరా ఆగి నిద్ర పోతది, నీలారి కాళ్ళల్లరా నిలిపి నిద్ర పోతది, గుట్టాలు దళాలెల్ల రంగ ఓయమ్మా అమ్మ గుట్టాలు దళాలెల్లరా గుర్రు కొట్టావటరా, మోతుకులు దళాలెల్లరా మోసపోయావటరా, పండుకుంటా ఉన్నది ఓయమ్మా పడ్డ మంచం పైననే తల్లి వండుకున్నది. పడ్డ మంచం పైన తల్లి పడుకోని ఉన్నప్పుడు సరిగ్గా మూడు నెలల పొద్దు గడవంగానే పడుకున్నది. పండుకున్న కాడ తల్లి కనుకనేవి కళ్ళల్లో ఎవరు కనబడతారు.
పండుకున్న కాడ తల్లి సీతాలదేవికి నాము అయ్యమ్మయ్యమైతుంది, అటువంటి అగుళ్ళు బుగుళ్ళు అయితుంది. అప్పటిదప్పుడు వా తల్లి సీతాలదేవి కనుక తల్లికి బేలంత రోగమన్నా ఆది నారాయణుడా నారాయణ, గుండెలకు బెల్లవారే ఆ తల్లికి. ఇది ఆ చిత్రము ఓ దేవుడా, కొడిగనా కొడిగరారా నారాయణ, బిడ్డరా బిడ్డరా శివ నీలో మీ మీది ప్రేమ నాకు నిరపాయే, మీ మీది ప్రేమ నాకు నిరపాయరా. అమ్మారి పిలువపోదివి నారాయణ, నాశ తీరలేదు నా కొడుకు. పాపారి పిలువపోదివి శివనీలా, నా భ్రమ తీరలేదే నా బిడ్డ. బిడ్డ నాకెన్నడని పెయ్యలేదు వల్ల గుళ్ళు పువ్వులు అయితుంది, అయ్యమ్మయ్యమైతుంది, దురదలు దోసినట్టు అవుతుంది, నా ప్రాణం ఉండదో పోతుందో అని దిగ్గుమంటలేసి కూర్చుండి ఇద్దరు పిల్లల ముఖం చూసుకుంటా తల్లి ఎర్రెర్రి చూపులన్నా చూడబట్టే ఎలుగల్లు అయ్యబట్టే కమలనా ఎర్రెర్రి చూపులు చూస్తుంది ఎలుగల్లు అయ్యంగా తల్లి కళ్ళల్లో ఎవరు కనబడ్డారమ్మ. అయ్యా అయ్యో ఎవరారా ఓ నాయనా, పిల్లలు చిన్నోళ్ళు తండ్రి ఓ నాయనా, మీతోటి నేను రాను నేను రాను, యమలోకము నేనంతే ఓ నాయనా, నా పిల్లలాగా అయితేనయ్యా యములారా, అయ్యా మీతోటి నేను రాను నేను రాను, రానాని కొట్లాడా పట్టేనా.
అరే రే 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 యమధర్మ రాజంటాడు, ఓ బిడ్డ, నీ పిల్లలు చిన్నోళ్ళైనా నీ పిల్లలు పెద్దోళ్ళైనా ఆ బ్రహ్మదేవుడు నీకు నూరేళ్ళు ఐదు రాసి పెట్టలే బిడ్డ, నీకు రా తలరాత అరవై సంవత్సరాలు, నీ రాత పూర్తయింది. నువ్వు వచ్చినా తీసుకుపోతా, రాకున్నా తీసుకుపోతా. భూమి మీది ప్రసాదం ఉన్ననాడు మానవుడు ఇక్కడోడు, భూమి మీది ప్రసాదం ఒడిసిందంటే అక్కడోడు అన్నారు. నువ్వు రమ్మంటే వచ్చడానికి, బొమ్మంటే పోవడానికి, చుట్టం అనుకున్నావా, నీ బంధువులు అనుకున్నావా, నీ ఆయన అనుకున్నావా, బాయన అనుకున్నావా బిడ్డ? నీ పిల్లల ఎవరి చేతులు పెడతావో పెట్టు, నీకు మూడు గడియల సెలవు పెడతాను అని యమధర్మ రాదు బరబర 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 మంట వంటి మరి పాల పిట్ట అవతారం వేసుకొని పందిరి కొమ్మ మీద కూర్చొని ఉన్నాడు. రాను రానను ఆ భార్య కొట్టాడంగా ఏలే రాజ్యం వ్యర్థం చేసిండు. ఆ భర్త చూసినవా సిలికపోయిన రాదు కత్తిని బంధు పెట్టి దబా దబా ఇంటికి ఎరవచ్చనమ్మ. ఇంటికి వచ్చే వరకు ఇద్దరి పిల్లల ముందరేసుకొని కన్నీళ్ళు ఇస్తే భార్యను చూసినాడు. అయ్యో బామరావే బామా, బామరావే బామా, సీతారాదేవి నీకు వచ్చిన బాధ బాధలేందే బామా. మన ఇద్దరి కొడుకులు నోరు జారి ఏదన్నా మాట అంటే నీ మనసు చెంతనీలనా బామా. మన ఇద్దరి కోడళ్ళు నోరు జారి ఏదన్నా మాట అంటే నీ మనసు చెంతనీళ్ళు బాధపడతావా బామా. ఎలిగళ్ళు పడ్డ ఎర్రని చూపు కనబడ తల్లి బాబా నీకు వచ్చిన బాధ ఏందని తల మీద చెయ్యేసి తలకురు ఎదరబట్టేనా.
అయ్యంగా నారాయణుడా నారాయణంగా భర్తమాడ చెములు పెట్టేసి తాళదేవి కుండల బండి ఎత్తేసి నా తాయనంగా ఓ నాద ప్రాణనాదా ఓ నాదో పిల్లలు చిన్నోళ్ళు నాదా ఓ నాదా నాదా నా కళ్ళ పువ్వులు అయితే నా ప్రాణం ఉంటుందో పోతుందో నాదా నాకు దురదలు దోసినట్టయితే నాకు వెగిలిస్తాను నా రాలు గుంజుతాయి నాదా. బాలవంతి రాజు పెద్ద కొడుకు చిన్న కొడుకు సూర్యవంతి రాజు కోడలు పూలవంతి శామంతి దేవి ఇద్దరు కొడుకులు కోడళ్ళు నంగ బిడ్డగా మనని పూజలు చేయన్నాడు నాదా. ఆనాడు మనము బిడ్డలు కావన్నని పాడబడ్డ గుడిలోన పూజలకు పోయినమయ్యా. నీకు తెలవకుండా నేను ఒక్క తప్పు చేసినానే ఓ నాదంగా, నా తప్పులు మన్నించునానా ఓ నాదంగా, ఏ తప్పులు మన్నించునానా ఓ నాదా
బాబా సీతాలదేవి నువ్వు తప్పు చేసేదానివి కాదు, నేరం చేసేదానివి కాదు, నీ గుణం నాకు తెలియదా బాబా.
నాదా.
నువ్వు లంగతనం చేసి తప్పంటావా, దొంగతనం చేసి తప్పంటావా? నువ్వు లంగతనం చేసినా దొంగతనం చేసినా నా భార్య తెలిసే చేసినో తెలియకనే చేసినో అని నువ్వు ఏ తప్పు చేసినా నువ్వు చేసిన తప్పు క్షమించ బామా సీతాలు ఏమి, నువ్వు ఏం తప్పు చేసినవు, ఏం నేరం చేసినవు నాతో వివరించు అంటాడు.
ఇయ్యా బిడ్డల బిడ్డల వారి ఓ నాదా, కోటి నవ్వులు మనము నోవినావే, పాడుబడ్డ గుళ్ళల్లా ఓ నాదా, పాడుబడ్డ గుడిలోన మనము పూయలు ఎయ్యంగా ఆనాడు భగవంతుడు వచ్చి నాకు కొడుకు బలము బిడ్డ బలము కమల పిల్లల బలము అని అడ్డంగా నాకు ఒక్క మాట చెప్పిండు, బిడ్డ నీకు కొడుకునిస్తా బిడ్డనిస్తా, కమల పిల్లలు పుట్టినాక మూడు నెలల పిల్లలు అయినాక మీకు బాధలు అత్తయో అన్నాడు.
ఏ మాట బామా?
ఆ మాటకు నేనేమన్నా, అయ్యా ఏ బాధ వస్తుందంటే బిడ్డ అందరికి రాని కష్టము మీకు అత్తది అన్నాడు. అయినా మంచిదే, ఏ కష్టం వచ్చినా భరించుకుంటానా అని నేను బిడ్డ బలము కొడుకు బలం అడుక్కున్నా. అక్కడ జంగమయ్యకు కష్టం వస్తే భరించుకుంటానన్న ముచ్చట ఇప్పటికి నీ తోటి నేను చెప్పపోతినయ్యా. నా తప్పును మన్నించురావే ఓ నాదా, తరములుగా పాడునావే ఓ నాదా, మన కొడుకును బిడ్డను కనుడు నా వంతు పెంచుడు నీ వంతైంది. ఇద్దరు పిల్లల కమల పిల్లల కన్నా భూమి మీద వేసిన నీ చేతులు పెడతన్నా, ఇక బతికినంతసేపు నేను బతక నాదా నా ప్రాణం ఇప్పుడో అప్పుడో ఎప్పుడు పోయేది తెలియదయ్యా.
ఈ కాడికెళ్ళి తల్లివైన నువ్వే, తండ్రి అయిన నువ్వే, నీ ఇద్దరు పిల్లలు తీసి నా చేతులు వేడినవు. నీ తల వీని బరువు నా తల వీన పెడతన్నావా బామ్మ? నీ బుధం మీని కావడి నా బుధం మీద పెట్టిపోతావా? నీ తల వీని బరువు నా తల వీన పెట్టిపోతావా బామ్మ? నేను మొగబాయి అని మొగబాయి అని నేను ఉన్నా బామా, పిల్లల కాదాలేనే పెద్ద చెయ్యాలేనా? ఒక్క పని పోయి ఒక్క పని కట్టుడు నేను అరవై ఆరు సార్గాలు వేసి పిల్లల దాదే ఆడుగానివమ్మా బాబా. నేనెంత తెలిసినా మొగోన్ని అంగట్ల ధర తెలియదు, ఇంట్లో సమాన తెలియదు బామా.
తెలిసిన పెద్దలు ఏమన్నారు ఎరికేనా? అవ్వగల్ల నాడు బువ్వన్నారు, పాలుగల్ల నాడు పాశమన్నారు బామ. తల్లి లేని మన పిల్లలు ఇంకెత్తు పిల్లలైనాక నాయన మా కాకలు ఐదంది, మా కన్నం కావాలి అని మన ఇద్దరు పిల్లలు చేసినారు.
అయ్యో
ఏందే పోరి వాళ్ళ బుద్ధిగా అవన్నీ నమ్ముకొని మా నా వీర చేస్తాను అని నేను బిడ్డనొక్క దెబ్బ ఒక్క దెబ్బ కొడితే బాబు కొట్టిండని గోడకున్న నీ పోటమ కాడికి వచ్చి ఓ కని భూమి వేసి పోయినవు, నా కట్టమేమో చూసినవు, నా బాధలేమో చూసినవే.
రా నాదా
నాయన బట్టలంటే కొట్టిండు, ఆకలంటే కొట్టిండు, అవ్వని ఎవరి ఇళ్ళ పండి వాళ్ళని విద్య. నేను కొట్టే దెబ్బలకు పాలల్ల ఇళ్ళ పండి పగోళ్ళ ఇళ్ళ పండి పోయి పాత బట్టలు వేసుకొని పందిరి గుండెలు పట్టుకొని నిలబడితే ఏందే పోరగాళ్ళు వాళ్ళ పొద్దుగాల అవ్వని చంపుకొని నాయనను చంపుకొని మా ఇళ్ళ పొట్టి తిరుగుతారు, తినంగా చూస్తాను తాగంగా చూస్తాను అని. ఇక ఎంతమంది బామా మన బిడ్డను తిడతారా, ఎంతమంది బామా మన బిడ్డను కొడతారా, కొట్టేటోళ్ళను చూడరావే బామా, తిట్టేటోళ్ళను చూడరావే బామా.
ఎంతమంది బాబు మన బిడ్డ తింటారు, ఎంతమంది బాబు మన బిడ్డ కొడతారు. కొట్టడోళ్ళ నువ్వు చూడరావే బాబా, తిట్టడోళ్ళ నువ్వు చూడరావే బాబా.
ఇప్పటికైనా నీ కళ్ళల్లో యమదూతలు కనబడితే ఓ యమధర్మరాజా నా వంతు పానానికి నా పర్సనిస్తానని చెప్పు.
తల్లి భర్త వాడాలైనా నూనె పెట్టినాది నాదరావే నాదా నాద ప్రాణానాదా ఇప్పుడన్నా మాట అది నోటికెట్లా వచ్చే నాదా.
పెద్ద మాటలైనా ఎవరు పెట్టినారి నారావే నారా నారావే నారా ఇప్పుడన్నా మాట నోటికెట్లా వచ్చే.
ఒక్క మాట అన్నవు బామానేడు నువ్వు చచ్చిపోవద్దు, నీ అంతకు నేనే చచ్చిపోదా మన పిల్లలు దాదుకోమన్నావు. అందుకే అంటారు నాదా, అటువంటి నీ ప్రాణం పోయి నేను భూమి మీద బతుకుంటే నేను ఎంత చేసిన ఆడదాన్ని నాదా, నేను కొడుకుని ఎట్లా సాదుకుందును, బిడ్డను ఎట్లా సాదుకుందును నాదా, నేను పిల్లలు సాదుకోలేను, నేను అటువంటి పిల్లలను పెంచి పెద్ద వేయలేను.